సమాజం దరికి చేరనివ్వలేదనే ఆవేదనతో తలదించుకుని బాధపడుతున్నాడీ అభాగ్యుడు. ఆకలికి తాళలేక, ఆదరించేవారు నోచుకోక తనలో తాను చింతిస్తున్నాడు ఈ పెద్దాయన. సమాజం విడిచిపెట్టిన ఈ అభాగ్యునికి కొత్త జీవితాన్ని అందించేందుకు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమ సిబ్బంది అతని వద్దకు వచ్చి నీకు భోజనం పెడతాం అని చెప్పి బస్సు ఎక్కించి సేవాశ్రమానికి చేర్చారు. రక్షణాలయానికి వచ్చిన వెంటనే ఈ అభాగ్యునికి కడుపు నిండా భోజనం పెట్టారు. మాసిన బట్టలను తీయించి మెళ్ళో వేసుకున్న బెల్టులను, గొలుసులను, వైర్లను తీసేసి జుట్టును గడ్డాన్ని తొలగించారు. ఒంటికి పట్టిన మురికి పోయేంతవరకు శుభ్రంగా సబ్బుతో స్నానం చేయించి మామూలు మనిషిగా మార్చారు. చూశారు కదా, ఇలా రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతున్న ఎందరో అభాగ్యులను అమ్మా నాన్న అనాథ ఆశ్రమం చేరదీసి వారిని మామూలు మనుషులుగా మార్చి వారి కుటుంబ సభ్యుల చెంతకు చేర్చుతుంది. మీరు ఈ గొప్ప సేవా కార్యక్రమంలో భాగమై మీ వంతు సాయం చేసి అనాథులకు అండగా నిలబడండి.